నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు నాతో లేరు. అప్పుడు తిట్టిన వాళ్ళే ఇప్పుడు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. కానీ నా వెనకాలనే చాలామంది చాలా మాటలు అనుకుంటున్నారు. అంటే హాయ్ అందరికీ, ఎప్పటి నుంచో ఒక క్వశ్చన్ నన్ను అడుగుతూనే ఉన్నారు. అయితే అది క్లియర్ చేద్దామని వచ్చేసిన. అదేంటి అని అంటే, మీరు YouTube ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది అని చాలామంది, అంటే YouTube journey చేయమని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారు. అయితే నా YouTube journey ఇవాళ మీతోని షేర్ చేసుకుందాం. నేను YouTube ఎట్లా స్టార్ట్ చేసినా, ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది, ఎవరు చెప్తే స్టార్ట్ చేసినా అనేది ఇవాళ మీకు చెప్పేస్తాను. Let's get started. అయితే ఫస్ట్ YouTube ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది అని అంటే, ఫస్ట్ నేను టిక్టాక్ చేసేదాన్ని. టిక్టాక్ అంటే నార్మల్గా వీడియోస్ టైం పాస్కి, అప్పుడు నా చిటితల్లి పుట్టలేదు, టైం పాస్కి టిక్టాక్ ఉన్నప్పుడు వీడియోస్ చేసేదాన్ని రెగ్యులర్గా. ఇంకా నాకు అది అలవాటు అయిపోయింది, అది చేయకపోతే అయ్యో ఏదో మిస్ అయినా మిస్ అయినా అని అనిపించేది. తర్వాత టిక్టాక్ పోయింది. పోయిన తర్వాత ఆ టిక్టాక్ చేస్తున్నప్పుడే ఇంకా మా మామ కొడుకు పండు మీ అందరికీ తెలుసు, అక్క నువ్వు YouTube start చేయి, ఏదో ఒకటి అంటే చెప్తూ ఉండు, నువ్వు ఇట్లా మంచిగా వ్లాగ్స్ చేస్తున్నావు అంటే వీడియోస్ చేస్తున్నావు కదా, మంచిగా వీడియోస్ చేస్తూ ఉంటావు కదా బాగుంటుంది అనేసి అన్నాడు. అయితే ఏంది అని నేను చెప్పి లైట్ తీసుకున్నా. ఇంకా అదంతా ఎందుకులే, టిక్టాక్ నాకు అలవాటు అయిపోయింది అంటే డబ్ స్మాష్, నాకు ఒరిజినల్ వాయిస్, నా వాయిస్ నాకు నచ్చ నచ్చేది కాదు. నార్మల్గా వీడియోస్ అట్లా వీడియోస్ అంటే డబ్బింగ్ చేసేదాన్ని, ఇంకా డబ్ స్మాష్ అంటుంటాం కదా. సో అక్కడ సాంగ్స్ వస్తే సాంగ్స్ పాడుతున్నట్టు, ఇంకా మన అందరికీ తెలిసిందే ఎట్లా చేస్తాము టిక్టాక్. సో ఇంకా అట్లా చేస్తూ చేస్తూ నాకు ఎట్లా అనిపిస్తుంది, యూట్యూబా నేనా సెట్ అవుతానా అని చెప్పి అనుకున్నా. దాని తర్వాత నా చిట్టుతల్లి కడుపులో పడ్డది, నేను ప్రెగ్నెంట్ అయిపోయినా. తర్వాత తను పుట్టిన తర్వాత కరోనా వచ్చేసింది. అంటే తను జనవరిలో పుడితే మార్చ్లో ఇంకా కరోనా వచ్చిందని చెప్పి, ఇంకా ఈ ఇప్పుడు ఇంకా సిటీలో ఎవరు ఉండొద్దు, విలేజ్కి వచ్చేసేయాలి అని అంటే ఊరికి వచ్చేసినాం. ఊరికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఒక నైన్ మంత్స్, నా చిట్టల్లికి నైన్ మంత్స్ టెన్ మంత్స్ ఊర్లోనే అయిపోయింది. ఇంకా పెరిగింది, నైన్త్ మంత్ వరకు వచ్చిన తర్వాత నేను ఇబ్రాహీంపట్నంకి అంటే వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయినా. ఇంకా అప్పటికి కొంచెం తగ్గుతుంది. టూ ఇయర్స్లో వన్ ఇయర్ ఇంకా భయపడ్డారు. దాని తర్వాత కొంచెం లైట్ తీసుకున్నారు కరోనాకి. అప్పుడు మేము కూడా లైట్ తీసుకొని కొంచెం మూవ్ ఆన్ అయిపోయినాం. అప్పుడు ఇంకా కరోనా టైంలో పిల్లలందరికీ హాలిడేస్, ఏం చేయాలో అర్థం కాలే, మాకు కూడా కొంచెం బోర్ కొడుతుంది. నా చిడితల్లి నుంచి ఫస్ట్ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా అప్పటికి మా పండు ఫోర్స్ చేస్తూనే ఉన్నాడు, అక్క నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయి, YouTube చేయి, ఏం కాదు YouTube చేయి అని చెప్పేసరికి సర్లే. ఇంకా మా ఫ్రెండ్, అప్పటికి నేను కొంచెం లైట్ తీసుకున్నా. మా ఫ్రెండ్ తన పేరు ప్రణీత, ఆమెకి ఇప్పటి వరకు నేను చెప్పలే, ఇప్పుడు మీకు చెప్తున్నా. మీ మీకు చెప్తుంటే తను చూస్తే ఈ వీడియో మళ్ళీ నాకు మెసేజ్ పెడుతుంది. అయితే ఆమె చెప్పింది, నువ్వు YouTube start చేయి, చిన్న పిల్లలవి అంటే పె- పెరుగుతూ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ కూడా మనం చూసుకోవచ్చు, మెమరబుల్గా ఉంటుంది, యూట్యూబ్లో పెట్టేసి అని అన్నది. సర్లే అని చెప్పి నా చిడితల్లిది ఇంకా ఆమె చెప్పింది కదా అని చెప్పి నేను కూడా, అంటే తనకు కూడా ఒక పాప పుట్టింది అప్పటికి, ఇంకా నాకు కూడా పాప పుట్టింది కాబట్టి ఆమె కూడా యూట్యూబ్లో పెడుతూ ఉన్నది. ఇంకా సర్లే నేను కూడా పెడతా, నా చిడితల్లి మెమరీస్ అన్నీ ఉంటాయి కదా యూట్యూబ్లో అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కటిగా తీయడం స్టార్ట్ చేద్దామని పండుకే చెప్పి ఆ పండుతోనే యూట్యూబ్స్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేపించి తర్వాత ఇంకా స్టార్ట్ చేసిన. ఎప్పుడు హోలీ రోజు స్టార్ట్ చేసిన. తర్వాత ఏమైందంటే ఇంకా నా చిడితల్లి వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన. కొన్ని డేస్ నేను కనిపించొద్దు, ఆమె వీడియోసే రావాలి అని చెప్పి ఒక సిక్స్ మంత్స్ అట్లా, సిక్స్ మంత్స్ కూడా త్రీ మంత్స్. దాని తర్వాత ఏమైంది, నాకు ఎందుకో అనిపించింది ఇంకా మేడ్ ఫర్ కిడ్స్ అట్లా పడుతూ ఉంది ఛానల్కి. నేను సీరియస్గా తీసుకున్నా ఇంకా అప్పటికి ఛానల్ పోయేటట్టు ఉందేమో, పోతుందేమో, మేడ్ ఫర్ కిడ్స్ అంటే ఎక్కువ వ్యూస్ వస్తలేవు అని చెప్పేసి ఇంకా నేను కనిపించడం స్టార్ట్ చేసిన. నేను వచ్చేసరికి ఇంకా వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ వరకు నేను వీడియోస్ చేస్తూనే ఉన్నా. ఆ వీడియో ఈ వీడియో ఫ్యామిలీ అందరూ ఇంకా కొంతమంది సపోర్ట్ చేసారు, కొంతమంది ఇంకా ఎందుకు అవసరమా ఇట్లాంటి వీడియోస్ నీకు అవసరమా, ఏదైనా చేసుకోవచ్చు కదా, ఏదైనా చదువుకోవచ్చు కదా, ఏమైనా జాబ్ చేయవచ్చు కదా అని నానా రకాల మాటలన్నీ నా బుర్రల, నా వెనకాల అన్నారు, నా ముందనే వాళ్ళు అన్నారు, నా వెనకాల అనే అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే చాలామంది సరే అనేవాళ్ళు అంటుంటారు కదా, మా ఆయన మాత్రం ఏమనలేదు, మా అత్త మామ వాళ్ళ సైడ్ వాళ్ళు మాత్రం ఏమనలేదు. ఎందుకంటే వాళ్ళు నాకు ఎంకరేజ్ చేస్తున్నారు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, తప్పు చేయవు కదా నువ్వు, మాకు నమ్మకం ఉంది, నువ్వు ఏం చేసినా మంచిగా చేస్తావు అని చెప్పి వాళ్ళు అన్నారు. కానీ మా మమ్మీ వాళ్ళ సైడ్ మా మమ్మీ ఉన్నారు, కానీ వాళ్ళకి ఇష్టం లేకుండా నేను ఛానల్ స్టార్ట్ చేసిన, ఇట్లా వీడియోస్ తీస్తున్నా అని చెప్పి. ఎందుకంటే చాలామంది మా అత్తకు కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు, అంటే ఏం వీడియోస్ ఇవి అవసరమా, ఇంకేమైనా పని చేసుకోవచ్చు కదా, ఏడ్చినా కూడా అంటే ఇట్లాంటి మాటలన్నీ నా చెవులో చెవు వరకు వచ్చేసరికి ఇంకా నేను ఒక పెద్ద అనుకునే వాళ్ళు అనుకుంటారు కదా, కానీ మనమేంది, మనము మనం ఎట్లాంటి వాళ్ళం అనేది మనకి, మనకు నమ్మిన వాళ్ళకి అండ్ ఆ దేవుడికి అంతే, వాళ్ళకే తెలుసు అని నేను అనుకున్నా. ఇంకా ఫైనల్గా వన్ ఇయర్ అయిపోయింది. మా ఆయనకు కూడా చెడగొట్టడానికి కూడా ట్రై చేసారు కొంతమంది, ఎందుకు అవసరమా ఆమెకి ఎందుకు వీడియోస్ పెట్టిస్తున్నావు అని చెప్పి, కానీ ఆయన మాత్రం చేంజ్ అవ్వలేదు. ఇంకా వీడియోస్ చేస్తూ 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 ఫైనల్గా ఒక గుడ్ టైం, గుడ్ డే అనొచ్చు. ఇంకా నా ఫేట్, నేను నా కష్టం చూడలేక ఆ దేవుడు ఏమనుకున్నాడో ఏమో, అంటే అందరికీ వ్యూస్ వస్తున్నాయి, నాకు ఎవరు ఇన్ఫ్లుయెన్సర్స్ తెలియదు, నాకు ఎవరు యూట్యూబర్స్ తెలియదు, ఏ సెలబ్రిటీ తెలియదు. సర్లే ఎట్లో అట్లా ఒక్కరోజు ఫస్ట్ ఇంకా ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత హండ్రెడ్ లైక్స్ ఒక రోజు వచ్చింది. హండ్రెడ్ లైక్స్ వచ్చిందని చెప్పి నాకు మార్నింగ్ నేను చూసుకునేదాన్ని, హండ్రెడ్ హండ్రెడ్ లైక్స్ వచ్చినాయని చెప్పి అందరికీ కాల్ చేసి చెప్పిన, అంత హ్యాపీగా ఫీల్ అయినా నేను. హండ్రెడ్ లైక్స్ వచ్చినాయి, టెన్ సబ్స్క్రైబర్స్ పెరిగిర్రు అని చెప్పి ఫుల్ హ్యాపీ అయినా. అంటే ఒక డ్యాన్స్ వీడియోకి, సరే డ్యాన్స్ వీడియో కూడా పెట్టొచ్చులే అని చెప్పి ఇంకా డ్యాన్స్ వీడియోస్ కూడా పెట్టడం స్టార్ట్ చేసిన. దాని తర్వాత ఇంకా నేను ఇట్లా చేస్తూ ఇంకా చాలామంది అన్నారు కదా, ఏదో ఒకటి చదువుకోవచ్చు కదా, ఇదే ఇదే కాదు నీకు యూట్యూబే కాదు, యూట్యూబ్లో నువ్వు ఎదగలేదు, నువ్వు ఇంకా ఇట్లే ఉంటావు, ఎన్ని రోజులని ఇట్లా యూట్యూబ్ చేసుకుంటూ ఉంటావు, నువ్వు దేంట్లో సక్సెస్ కాలేదు, ఒక చదువులైనా సక్సెస్ అవ్వు అని చెప్పేసి అని అన్నారు. సర్లే అని బీఎడ్ తీసుకున్నా, డిఎడ్ తీసుకున్నా. డిఎడ్ తీసుకుని అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి దాంట్లో క్వాలిఫై అయినా. దాని తర్వాత కాలేజ్కి వెళ్ళిన, ఫ్రెషర్స్ పార్టీ ఉండే, ఫ్రెషర్స్ పార్టీ రోజు డ్యాన్స్ చేసిన. డ్యాన్స్ చేసినందుకు ఏమైంది నా చెమటలు కారుతుందా, పాపం మా కెమెరామ్యాన్కి చెమటలు కారుతున్నాయి, ఎండలో కూర్చున్నాం. అంటే ఎందుకో నాకు అనిపించింది, గుడికి వెళ్ళినాం కదా, దాని తర్వాత YouTube journey ఎందుకో అమ్మవారికి దండం పెట్టుకున్నప్పుడు నాది ఇంకా మీరు కూడా కొంచెం మీతో కూడా షేర్ చేసుకుంటే అయిపోతుంది. చాలా డేస్ నుంచి YouTube journey అడుగుతున్నారు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. ఇంకా అక్కడ ఫ్రెషర్స్ పార్టీలో ఆ డ్యాన్స్ నేను పెట్టేసరికి అందరికీ చాలా నచ్చింది. యూట్యూబ్లో పెట్టలే నేను అప్పటికి, యూట్యూబ్లో పెట్టలేదు, నేను ఇన్స్టాలోనే పెట్టిన. చాలామంది అంటే ఏమంటారు ఫాలోవర్స్ వచ్చిర్రు, చాలా లైక్స్ వచ్చినాయి దానికి. దాని తర్వాత ఏమైంది, ఇంకా మా ఆయన ఏమన్నాడంటే యూట్యూబ్లో కూడా పెట్టు, అంత మంచి డ్యాన్స్ అంటే చాలామందికి నచ్చింది కదా అని ఆయన చెప్పినందుకే నేను యూట్యూబ్లో పెట్టిన. పెట్టిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా నాకు అప్పటికి ఫార్టీ థౌజండ్ ఉండే, టూ ఇయర్స్ కష్టపడితే ఫార్టీ థౌజండ్ వచ్చింది. ట్వంటీ ట్వంటీ వన్లో పెట్టినా నేను, twenty two twenty three twenty త్రీలో ఇంకా టూ ఇయర్స్ అయిపోయింది. ట్వంటీ త్రీలో ఇంకా ఆ వీడియో పెట్టేసరికి ఆటోమేటిక్గా ఫార్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండే. దాని తర్వాత ఆటోమేటిక్గా గ్రాఫ్ ఇట్లా పైనకి వచ్చింది ఆ వీడియోకి, చాలా మందికి నచ్చింది. అంటే టూ వీడియోస్ చేసిన, అంటే మీ అందరికీ తెలుసు కదా వయ్యారి భామ, మళ్ళీ ఇంకొకటి నా బెత్తడంత నడుము. ఆ రెండింటికి మంచిగా చాలా వ్యూస్ వచ్చినాయి, చాలా సబ్స్క్రైబర్స్ పెరిగిరు. ఇప్పటికీ పెడతారు. అంటే ఆ వీడియో చూసి నీకు సబ్స్క్రైబ్ చేసుకున్నా, కాకపోతే డాన్సే కాదు ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నావు, చాలా బాగుంది అని చాలామంది కాంప్లిమెంట్స్. అంటే ముందు కూడా చాలా వీడియోస్ చేసిన, అప్పటికి నా వీడియోస్ చూడలేదు. కాకపోతే ఇంకా దాని తర్వాత నుంచి గుర్తుపట్టడం స్టార్ట్ చేసిర్రు సాయి ప్రసన్న అని చెప్పి, ఇంకా ఫుల్ హ్యాపీ అయినా. దాని తర్వాత ఏమైంది, అప్పుడు తిట్టిన వాళ్ళే ఇప్పుడు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అప్పుడు నన్ను ఎవరెవరైతే తిట్టిరో అంటే ఇంకా చూసుకోండి, మనిషికి అంటే ఫేమ్ ఉంటే ఒకలాగా, ఫేమ్ లేకపోతే ఒకలాగా, డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా. అంతే, మనకి ఇక్కడే అర్థమైపోయింది ఎవరు ఎట్లాంటి వాళ్ళు. యూట్యూబ్ అంటే పడనోళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసి చేస్తున్నారు. సర్లే పోనీ, ఇంకా నాకు నా త్రూ ఇన్స్పైర్ అయ్యి చాలామంది యూట్యూబ్ పెట్టుకున్నారంటే వాళ్ళకి నేను ప్రతిసారి ఎంకరేజ్ చేస్తూనే ఉంటా, నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. అన్ అంటే ఫ్యామిలీ వాళ్ళు ఏమనుకున్నారు, ఇంత అంటే ఫేమ్ వస్తుంది, ఇంత మంచిగా క్లిక్ అవుతుంది, యూట్యూబర్ అవుతా అంటే. అప్పుడు జస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, కానీ ఇప్పుడు యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ అని అంటున్నారు మీరే. నేను ఎప్పుడు అనుకోను, ఎందుకంటే నేను ఎక్కడున్నానో అక్కడే వీడియోస్ చేసి మీకు చూపిస్తున్నా, మీరే నాకు ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా దానివల్ల ఇప్పుడు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంట్లో కూడా ఎంకరేజ్మెంట్ ఎక్కువనే ఉంది.
హ్యాపీగానే ఉన్నాం మేమందరం, మంచిగా చూసుకుంటున్నారు నన్ను, నేను కూడా వాళ్ళని మంచిగా చూసుకుంటున్నా. అది నా YouTube journey. ఇంకా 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 మంచి వీడియోస్ చేయాలని అనుకుంటున్నా. మీకు మంచి మంచి మా ఊర్లో సిటీలో ఉన్న కంటెంట్ అంతా అంటే ఏమేమి ఉంది అన్నీ మీ ముందు పెట్టాలని అనుకుంటున్నా. ట్రెడిషనల్ ఎక్కువగా అయితే నాకు ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా సరే మిస్యూజ్ చేసుకుంటారు, డ్రెస్సింగ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. నాకు అట్లా నచ్చదు. మనం ఎప్పుడు ఎట్లున్నామో అంతే ఉండాలి. నా కష్టం విలువ తెలుసు కాబట్టి నేను ఆ దేవుణ్ణి నమ్ముకుంటున్నా ఎక్కువ. అందుకే ఆ దేవుడు ఎవ్వరు హెల్ప్ చేయకపోయినా, ఇంకొకటి చెప్తా వినండి, ఇంత ఫేమ్ వచ్చింది, సపోర్ట్ చేస్తున్నారు, కానీ నా వెనకాలనే చాలామంది చాలా మాటలు అనుకుంటున్నారు. అంటే నేను డబ్బులు సంపాదిస్తున్నా, నా YouTube salary కూడా ఒకరోజు మీతో షేర్ చేసుకుంటా. డబ్బులు సంపాదిస్తున్నా అని కూడా చాలా మందికి చాలా కుళ్ళు వస్తుంది. ఎందుకు నేను కష్టపడుతున్నా, ఏమైనా నేను గాలికి సంపాదిస్తున్నానా, నేను కూడా కష్టపడుతున్నా కదా. అంటే నేను యూట్యూబ్ చేస్తున్నానంటే ఎడిటింగ్ నేనే చేస్తా, తమ్నేల్ నేనే చేస్తా. ఇప్పుడు తమ్నేల్కి నాకు టైం లేక నేను ఇస్తున్నా వేరే వాళ్ళకి, కానీ తమ్నేల్ నేనే చేస్తున్నా, ఎడిటింగ్ నేనే చేస్తున్నా, వీడియోస్ మా వాడే తీస్తాడు అంటే చిన్నోడు, లేకపోతే నేనే తీసుకుంటా, అన్నీ నేనే చేసుకుంటా. నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయరు. <clears throat> Voice అయినా సరే ప్రతిదీ యూట్యూబ్ మొత్తం ఏ టు జెడ్ నేనే చూసుకుంటా. నాకు ఎవ్వరూ ఇన్ఫ్లుయెన్సర్స్ తెలియదు, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు నాతో లేరు. ఆ ప్లేస్కి వెళ్దాం ఈ ప్లేస్కి వెళ్దాం అనే వాళ్ళు కూడా లేరు. ఒక్కరు ఉన్నారు ఇంట్లో, ఒకరిద్దరు ఉన్నారు. కానీ ఇంకా ఏమో ఎక్కడోళ్ళు అక్కడ అయిపోయారు కాబట్టి ఇంకా మనం వాళ్ళకి ఏం చేయలేం. నా ఫ్యామిలీ నాకు ఉంది అంతే. నేను హ్యాపీగా ఉండాలని అనుకున్నా నా ఫ్యామిలీతోనే. అందుకే ఇంకా నా వెనకాల డబ్బులు సంపాదిస్తే ఇంత అంత అని చెప్పి చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. డబ్బులున్నా ప్రాబ్లమే, లేకున్నా ప్రాబ్లమే అని చెప్పి ఈరోజు అర్థమైంది నాకు. ఉన్నా దూరం అవుతారు, లేకున్నా దూరం ఉంటారు. ఉన్నప్పుడు బెల్లం, లేనప్పుడు ఇంకేదో. సర్లే ఇంకా అంటే అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలంటే వాళ్ళది మనము వాళ్ళు సంపాదిస్తున్నప్పుడు మనకి ఇయ్యరు కదా, మనకి ఇయ్యలేదు కదా. మనం సంపాదన మనం సంపాదించేది కూడా ఆల్రెడీ పొజిషన్లో ఉన్న వాళ్ళకి మనం ఎందుకు ఇస్తాం? ఎవరికో లేని వాళ్ళకి ఇచ్చినా కొంచెం పుణ్యం ఉంటుంది, ఎవరికైనా లేని వాళ్ళకి చేసినా వాళ్ళు మనకి వందేళ్ళైనా తలుచుకుంటారు. కానీ ఉన్న వాళ్ళకి ఎప్పుడు అసలు ఏది ఇయ్యొద్దు అని నాకు అనిపిస్తుంది అంతే. అంటే ఇచ్చి అప్పటిదప్పుడే మర్చిపోతారు. మనం ఒక పూట మనం అన్నం పెట్టినా కానీ చి ఏం బాలే అని పక్కన జరుగుతారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఈ సొసైటీలో. సర్లే అదంతా పక్కన పెడితే మీ వల్లనే నేను ఇంతవరకు ఉన్నా. ఇది నా YouTube journey. అంటే ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసింది అని అంటే మా ఆయనే, మా అత్త వాళ్ళ ఫ్యామిలీ, అమ్మమ్మ ఎక్కువ సపోర్ట్ చేసింది, మా పిన్ని, మీ అంటే మీరు రెగ్యులర్గా చూస్తుంటారు కదా మా పిన్ని, ఆ పిన్ని ఎక్కువగా సపోర్ట్ చేసింది. ఇంకా కొంతమంది ఉన్నారు మా ఇంట్లో, కానీ ఇంకా కొంతమంది బ్యాక్ స్టాప్ చేస్తూనే ఉంటారు. ఆ బాహుబలికి కట్టప్ప పొడిచినట్టు పొడుస్తూనే ఉంటారు. అవన్నీ మనం పట్టించుకోవద్దు. ఇట్లా దులుపుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే లాగేటోళ్ళు పది మంది ఉంటే ముందుకు పుష్ చేసేటోళ్ళు ఒక్కరున్నా చాలు. ఒకవేళ లేకపోయినా సరే మనంతటా మనం ముందుకు వెళ్ళిపోవాలి. అంటే మీకు చెప్తున్నా, మీకు కూడా యూజ్ అవుతుందని. కష్టం వచ్చిందని చెప్పి మనము అయ్యో నేనే ఇట్లే అయిపోయినా డిప్రెషన్లో, స్ట్రెస్లో, డిప్రెషన్కి వెళ్ళిపోయి మనం ఏం ఆలోచించకుండా ముందడుగు వేయకుండా ఉన్నాం అనుకోండి, లైఫ్ అక్కడికే ఆగిపోతుంది. అందుకే మూవ్ ఆన్ అయిపో మూవ్ ఆన్ అయిపోవాలి అంతే, మనము పట్టించుకోవద్దు అవన్నీ. ఇది ఇంకా ఇంకా మంచి కంటెంట్ ఇస్తాను. ఇంకా YouTube salary కోసం, నా YouTube salary ఎంత, నా మా లవ్ స్టోరీ, మా ఇంట్లో వాళ్ళకి కూడా సరిగ్గా తెలియదు, ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. మా లవ్ స్టోరీ ఇంకా పెండింగ్లో ఉంది కాబట్టి షేర్ చేసుకుంటా. Bye, thank you.